యా నెక్స్ట్ సెగ్మెంట్ వచ్చేసి కరీంనగర్ యా క్వైట్ ఇంట్రెస్టింగ్ కరీంనగర్ అనగానే మనకు పెద్ద పెద్ద లీడర్సే గుర్తొస్తూ ఉంటారు కాబట్టి మీకు అందరికీ తెలుసు నేను చెప్పాల్సిన అవసరం కూడా లేదు కరీంనగర్ అనగానే ఖతర్నాక్ జిల్లా అని కూడా అంటారు ఒక హాట్ సెట్ ఇది సో ఇక్కడ నుంచి అయితే సిట్టింగ్ ఎంపీ అయిన బండి సంజయ్ మరోసారి బరిలోకి దిగారు దెన్ కాంగ్రెస్ నుంచి వెలిచాల రాజేందర్ రావు అండ్ బీఆర్ఎస్ నుంచి వినోద్ కుమార్ పోటీ చేశారు అండ్ ఎన్నికల నోటిఫికేషన్ రాక ముందు నుంచే బండి సంజయ్ ప్రచారం మొదలుపెట్టి ఆయన ఆల్రెడీ రేస్ లో ముందున్నారు అర్బన్ ఓటింగ్ తో పాటుగా యువతలో క్రేజ్ ఉండడం కూడా బండి సంజయ్ చాలా కలిసి వచ్చే అంశాలు అండ్ మోడీ రామాలయం ఎఫెక్ట్ కూడా ఉంటుందని ఆయనైతే ఆశలు పెట్టుకున్న సిచ్యువేషన్ అండ్ కాంగ్రెస్ క్యాండిడేట్ ను లేట్ గా పార్టీకి చాలా మైనస్ అని కూడా ఒక టాక్ వినిపిస్తోంది యా బికాస్ నిజంగానే ఇవన్నీ కూడా కీ పాయింట్స్ ఇప్పుడు కరీంనగర్ అయిన ఎవ్వరు గుర్తున్నారు బీజేపీకి గతంలో ఉన్నటువంటి రాష్ట్ర అధ్యక్షులు బండి సంజయ్ సో ఆయన సిట్టింగ్ ఎంపీ బట్ మొన్నటి ఎలక్షన్స్లో మరి ఆయననే కదా పోటీ చేసిర్రు మరి కరీంనగర్ నుంచి అసెంబ్లీ నుంచి అక్కడ గెలవనైనా ఇక్కడ ఎట్లా గెలుస్తారనేది కూడా ఒక చర్చ మ్యామ్ ఇప్పుడు ఇది అసెంబ్లీ ఎలక్షన్కి వచ్చేటప్పటికి ఎలక్షన్ మనకు అసెంబ్లీ టైంలో కాంగ్రెస్ వేవ్ అనేది ఉండే ఎట్ ద సేమ్ టైం బీజేపీ బీజేపీ కొంత సొంత ఫేస్ అనేది లేదు స్టేట్ బీజేపీకి సొంత ఫేస్ లేదు సెంట్రల్ వచ్చేటప్పటికి సెంట్రల్ ఎలక్షన్ కావచ్చు రామ్ మందిర్ ఎఫెక్ట్ కావచ్చు మోడీ మైనియా కావచ్చు ఇవన్నీ అరవింద్ మన బండి సంజయ్ గారికి కలిసి వచ్చే ఈక్వేషన్స్ కాబట్టి కొంత ఎడ్జ్ ఎడ్జ్ అనేది ఉంటుంది సో ఇక్కడ కరీంనగర్ సెగ్మెంట్కి వచ్చేంత వరకు మోస్ట్లీ ఈయన గెలవడానికి ఆస్కారం ఉంది కానీ కొంత ఓట్స్ అనేవి డిఫరెంట్ కాంగ్రెస్ ఒకవేళ చాలా ఎర్లీగా క్యాండిడేట్ అనౌన్స్ చేస్తుంటే మాత్రం అది టఫ్ అనేది చాలా నెక్ట్ నే ఇట్స్ లైక్ ట్వంటీ థౌసండ్ ప్లస్ ఆర్ ఉంటే ఎవరైనా బయటపడితే ట్వంటీ ట్వంటీ థౌసండ్ బిలోతోంటే బయట పడే ఈక్వేషన్ లాగా ఉండేది ఇప్పుడు వచ్చేంత వరకు అయితే కరీంనగర్ అండ్ విమలవాడల్లా ఈయన కంఫర్టబుల్గా ఉన్నాడు ఈయన ఓట్ బ్యాంక్ అనేది కంఫర్టబుల్ ఉంది వేరే సెగ్మెంట్స్ లో పొన్నల లక్ష్మీ పొన్నం పొన్నం ప్రభాకర్ గారు ఆయన నెత్తి చేసుకొని ఎలక్షన్ పనిచేస్తున్నారు సో ఆయన కొంత ఇంప్లికేట్ చేసినారు సో రూరల్లో కొంత కాంగ్రెస్కి డివైడ్ అయినారు సో చూడాలి కానీ బీజేపీ కంఫర్టబుల్ వినోద్ కుమార్ ఆయన పోటీ చేస్తున్నారు అండ్ అక్కడే రిప్రజెంటేషన్ ఎవరు చేస్తున్నారు అంటే కేటీఆర్ ఉన్నాడు అక్కడే ఆయన ఎట్లాంటి ప్రభావం చూపించలేదా కరీంనగర్లో లో అంటే కరీంనగర్ కు వచ్చేంత వరకు అయితే సిరిసిల్లలా కంఫర్టబుల్ కంఫర్టబుల్ ఓట్స్ అయితే వస్తాయి సిరిసిల్ల అంతే అంత అంతకు మించి అయితే ఏమి ఓకే ఎందుకంటే రైట్ పర్సన్ బట్ రాంగ్ టైమింగ్ అనేది ఉన్నది సో రాంగ్ టైమింగ్ ఉన్నాడు ఆయన అది ఆయన ఓకే ఇప్పుడు బండి బండి సంజయ్ మాన్యా ఎట్లా అంటే రాష్ట్ర అధ్యక్షుడు లేకపోయినప్పటికీ కూడా ఆయన మాన్య అట్లనే కంటిన్యూ అయిందా వాట్ ఆర్ ద ప్లస్ పాయింట్స్ కొంత ఆయన కూడా సమన్వయం చేసుకోరు ఆయనకి ఆయనే ఉంటారు ఇట్లాంటిది కూడా చాలా నడిచింది కదా సో అయినా సరే ఈసారి గెలుపుతారా ఇప్పుడు ఒకవేళ బండి సంజయ్ గెలిస్తే కేంద్ర మంత్రి అవుతారు కేంద్ర మంత్రి అంటున్నారు గిలో బీజేపీ కోర్ కంట్రీ కాకపోతే బండి సంజయ్ గారు ఆయనకు ఇది ఒకటి ఒకటి ప్లస్ ఏందంటే డౌన్ టు ఎత్తు ఉంటారు ఎవరు వెళ్ళినా కానీ ప్రశాంతంగా మాట్లాడతారు మైనస్ ఏందంటే ఆయనకు ఆయన ఆయనను వ్యతిరేకించే వర్గం గిట్ట బీజేపీలో ఉన్నది సో అది ఆయనకు బి తెలుసు సో ఇది కొంత కాన్ఫ్లిక్ట్ అవుతుంది కాకపోతే ఇక్కడ ఏంటంటే క్యాడర్ ఓటింగ్ కంటే ఎక్కువ న్యూట్రల్ ఓటింగ్ ఎక్కువ ఉన్నది కరీంనగర్లో బండి సంజయ్ అనే వ్యక్తికి న్యూట్రల్ ఓట్స్ ఎక్కువ పడతాయి మన ప్రతి కాస్టిట్యెన్సీలో న్యూట్రల్ ఓట్స్ ఉంటాయి ఈ న్యూట్రల్ నోట్స్ బాగా బండి సంజయ్ని చూసి ప్రభావితం అయ్యే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి ఆయన గెలవడానికి ఆస్కారం ఉంది క్యాడర్ దగ్గర చాలా తక్కువ ఓట్లు ఉంటాయి ఎందుకంటే ఆర్గనైజేషనల్లీ బీజేపీ బీజేపీ అనే పార్టీ ఈటర్ అయిందా రాకపోతే థర్డ్ కాన్స్టిట్యువెన్సీ ఈటే ఉండకపోతుండే ఎందుకంటే విమ్లవాడ అండ్ కరీంనగర్ దాటి బీజేపీ క్యాడర్ అనేది లేదు సో ఇది వాళ్ళకి మైనస్ అవుతుంది అండ్ ఇక్కడ మరి క్యాడర్ లేనప్పుడు మరి ఓట్లు ఎడికొస్తే క్యాడర్ దగ్గర సో ఇక్కడ టర్న్ కావడానికి మేజర్ రీజన్ ఏంటంటే న్యూట్రల్ ఓట్స్ అనేవి బండి సంజయ్ సైడ్ ఉండడం కొంత వాళ్ళకి అడ్వాంటేజ్ అవును ఇప్పుడు కరీంనగర్ లో కాంగ్రెస్ అని చెప్తున్నారు ఒకవేళ నిజంగానే ఎర్లీగా ఒకవేళ క్యాండిడేట్ ని ఒకవేళ ప్రకటించుంటే అంటే గెలిచే ఛాన్సెస్ కూడా ఉంటుండేనా మరి అంటే మీరు చెప్పిన దాన్ని బట్టి అంటే ఇక్కడ కాంగ్రెస్ ఒకటి లేట్ గా క్యాండిడేట్ అనౌన్స్మెంట్ ప్లస్ క్యాండిడేట్ ఈయనకంటే ప్రవీణ్ రెడ్డి బెస్ట్ ఆప్షన్ ఉండదు సో ఆయన ఆయనకి కిచ్చుంటే మాత్రం బండి సంజయ్ గెలవడానికి ఆస్కారమే ఉండకపోతుండే ఆ లేట్ గా అనౌన్స్మెంట్ చేసినా కానీ ప్రవీణ్ రెడ్డి ప్రవీణ్ రెడ్డి గారు టఫ్ ఫైట్ ఇస్తుండే అండ్ గెలవడానికి ఛాన్సెస్ ఆయననే తెచ్చుకుంటుండే ఇక్కడ ఈ ఈక్వేషన్ కావడము కొంత వాళ్ళకు ఈ రెండు మైనస్ ఓకే అది బీజేపీకి కావచ్చు లేదంటే బండి సంజయ్కి ప్లస్ అయింది అంతేనా ఆల్మోస్ట్ ఇక అక్కడ మాత్రం కరీంనగర్ సీట్ మాత్రం పక్కాగా బండి దే అనేది అయితే ఇప్పుడు చాలా మటుకి చాలా సర్వేస్ ఆర్ విశ్లేషణలు మాత్రం అదే చెప్తున్నారు